హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome. ఈరోజు వచ్చేసరికి నేను మొక్కలు చాలా వరకు బాగున్న మొక్కలు తీసేద్దామని పాదులు అవన్నీ ఉన్నాయండి. ఈ మొక్క ఒకటి బాగా పెరగట్లేదు. ఎందువల్ల పెరగట్లేదు అనేసి మొక్క పీకేసాను. పీకితే ఇదిగోండి, ఇది చూస్తున్నారా, ఈ పాత సాయిల్ అనమాట ఇది. దాంట్లో ఈ మొక్క పెరగకపోవడానికి కారణం ఏంటని చాలా అబ్జర్వ్ చేస్తే దీంట్లో ఇట్లనే నిమటోడ్స్ అంటారండి. ఈ నిమటోడ్స్ వచ్చేసరికి మొక్కకి అసలు ఎదగనివ్వండి. దీంట్లో ఏంటంటే నిమటోడ్స్ అంటే ఒక చిన్నటువంటి క్రిమి, అవి వచ్చేసి గూడు కట్టేసుకొని ఇట్లో గుడ్లు పెట్టేసి సంతతి పెంచుతూ ఉంటుంది. ఇది చూశారు కానీ ఇలా ఉంటుంది. మనం ఇచ్చిన ఏ పోషకాలు ఏదైనా కానీ ఇటు నుంచి రాదు, మొక్కకి మొదల నుంచి తీసుకోదు, ఇంకా ఇక్కడెక్కడే ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం ఆహారాన్ని మనం ఇచ్చిన అన్నింటినీ తినేస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మొక్క పెరగదండి, ఫ్రూటింగ్ రాదు, ఫ్లవరింగ్ రాదు. ఎందుకు రావట్లేదు? బాగానే వేస్తున్నాం మనం, పెస్టిసైడ్ ఇస్తున్నాము, అన్నీ ఇస్తున్నాం, ఎందుకు రావట్లేదు? వాటరింగ్ ఇస్తున్నాము, స్ప్రే చేస్తున్నాం అని అనుకుంటారండి. కానీ ఈ ఉండటం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే చెట్టు మాత్రం ఎదగదు, పూత కాత రాదండి. ఇది తీసేసి ఈ మట్టి అయినంత వరకు తీసి పడేయండి. లేదనుకుంటారా మంచి ఎండలో మా పలసగా వేసేసి ఆరబెట్టండి. బాగా వచ్చే ఎండలో ఒక 5 రోజుల దాకా ఆరబెట్టి ఫస్ట్ ఏం చేస్తారంటే మీ ఆవాలు ఉంటాయి కండి, ఆవాలు వేసేయండి మొక్కలాగా. ఏంటంటే నిమటోడ్స్ని చంపేసే శక్తి ఆవాలకు, అవి వేసేయండి. వేస్తే ఆ నిమటోడ్స్ చనిపోతాయి. నెక్స్ట్ ట్రిప్ ఏదో ఒకటి కాపేసుకోండి. లేదనుకుంటే సాధ్యమైనంత వరకు ఈ మట్టిని తీసి పడేయండి దూరంగా, అలా చేసుకోండి. లేదు మాకు మట్టి దొరకదు, ఏదో ఒకటి పెట్టుకుంటాం అనుకుంటే మాత్రం నేను అన్నట్టు ఆవాలు వేసేయండి, సీడ్స్ వేసేయండి. సీడ్స్ వేసేస్తే మొక్కలు వస్తాయి. మొక్కలు వచ్చి ఏంటంటే పెరిగిన తర్వాత ఈ ఆవాల వల్ల ఏంటంటే ఈ చనిపోతాయి. లేకపోతే ఒక పంట అది వేసేసుకుని తర్వాత బాగా ఆరబెట్టుకుని ఎండబెట్టుకున్న తర్వాత నిమటోడ్స్ అన్ని చనిపోతాయండి. దీనిలో వ్యామ్ అదే నీమ్ కేక్ అంటారు కదండి, అది బాగా కలుపుకొని దీంట్లో కలపల, ఆ రోజు నా దగ్గర లేకపోవడం వల్ల కలపలేదు. తర్వాత పైన ఎంత వేసినా సరే లోపల దిగదండి. మట్టిలో సాయిల్లో మిక్స్ చేసుకునేటప్పుడే అది నీమ్ కేక్ కలిపేసుకోవాలి. దీనివల్ల మీకు తెలియని వారు చాలామంది ఉండి ఉంటారు, దీనివల్ల చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. ఈ నిమటోడ్స్ అండి, దీనివల్ల అసలు మొక్క ఎట్టి పరిస్థితుల్లో పెరగదండి. మట్టి తీసి పడేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.